Akashvani pranthiya vaarthalu చదువుతున్నది కిడాంబి కృష్ణవేణి. ముందుగా ముఖ్యాంశాలు. దేశంలో అడవులను సంరక్షించడం అత్యంత ప్రధానమని రాష్ట్రపతి ద్రౌపది ముర్ము పిలుపునిచ్చారు. మౌలిక సదుపాయాలతోనే మెరుగైన దేశ భవిష్యత్తుకు అవకాశం ఉంటుందని భారతీయ జనతా పార్టీ అగ్రనేత ప్రధానమంత్రి నరేంద్ర మోదీ అన్నారు. విశాఖపట్నం చెన్నై ఇండస్ట్రియల్ కారిడార్ రాష్ట్రానికి ఆర్థిక వెన్నుదన్నుగా నిలుస్తోందని భారతీయ జనతా పార్టీ సీనియర్ నేత కేంద్ర మంత్రి రాజ్నాథ్ సింగ్ పేర్కొన్నారు. వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ అధినేత ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి రేపు పులివెందులలో నామినేషన్ దాఖలు చేయనున్నారు. రాష్ట్రంలో సంపదను పెంచేందుకు తెలుగుదేశం పార్టీ కృషి చేస్తుందని ఆ పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడు వెల్లడించారు. వార్తల్లోని వివరాలు. దేశంలో అడవులను సంరక్షించడం, ప్రోత్సహించడం, పెంపొందించడం అత్యంత ప్రధానమని రాష్ట్రపతి ద్రౌపది ముర్ము అన్నారు. ఉత్తరాఖండ్ రాజధాని డెహ్రాడూన్లోని ఫారెస్ట్ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్లో ఈరోజు నిర్వహించిన ఇండియన్ ఫారెస్ట్ సర్వీస్ ప్రొబేషనర్ల స్నాతకోత్సవంలో రాష్ట్రపతి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ అడవుల ప్రాముఖ్యతను మర్చిపోవడం ఉద్దేశ్యపూర్వకంగా చేస్తున్న తప్పుగా పేర్కొన్నారు. వాతావరణ సమతుల్యతకు అడవుల సంరక్షణ దోహదపడుతుందని పేర్కొన్నారు. మెరుగైన దేశ భవిష్యత్తు కోసం మౌలిక సదుపాయాలపై పెట్టుబడులు పెట్టడం చాలా ముఖ్యమని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ అన్నారు. విపత్తులను తట్టుకునే మౌలిక సదుపాయాల కల్పనపైన ఢిల్లీలో ఈరోజు అంతర్జాతీయ సదస్సు నిర్వహించారు. వీడియో సందేశం ద్వారా ఈ సదస్సును ఉద్దేశించి నరేంద్ర మోదీ మాట్లాడుతూ విపత్తుల నష్టాలను ద్రవ్యపరంగా మాత్రమే చూడరాదన్నారు. విపత్తులను తట్టుకునే సామర్థ్యంతో కూడిన మౌలిక సదుపాయాలు అవసరమంటూ పేర్కొన్నారు. విశాఖపట్నం చెన్నై ఇండస్ట్రియల్ కారిడార్ VCIC రాష్ట్రానికి ఆర్థిక వెన్నుదన్నుగా నిలుస్తోందని భారతీయ జనతా పార్టీ సీనియర్ నేత కేంద్ర మంత్రి రాజ్నాథ్ సింగ్ పేర్కొన్నారు. విశాఖపట్నంలో ఈరోజు ఆయన మేధావుల సదస్సులో పాల్గొన్నారు. 465 కిలోమీటర్ల మేర నిర్మాణం జరుపుకునే VCIC తూర్పు, పశ్చిమ ఆర్థిక కారిడార్లో ముఖ్య భాగంగా ఉంటుందని రాజ్నాథ్ సింగ్ ఈ సందర్భంగా పేర్కొంటూ,
जो विशाखापट्टनम चेन्नई इंडस्ट्रियल कॉरिडोर बन रहा है, वो इस आंध्र प्रदेश की इकोनॉमिक बैकबोन साबित होने जा रहा है और लगभग 465 किलोमीटर इस आंध्र प्रदेश के डेवलपमेंट की मैं चर्चा कर रहा हूँ। ईस्ट वेस्ट इकोनॉमिक कॉरिडोर का एक की कंपोनेंट है। साथ साथ यह कॉरिडोर इस इलाके के भारत सरकार की एक्ट ईस्ट पॉलिसी और मेक इन इंडिया से भी यह कॉरिडोर 100 बिलियन US dollar का इन्वेस्टमेंट भारत में लेकर आएगा।
వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ అధినేత ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి రేపు పులివెందులలో నామినేషన్ దాఖలు చేయనున్నారు. రేపు ఉదయం 11:25 11:40 గంటల మధ్య ఆయన నామినేషన్ వేస్తారని పార్టీ వర్గాలు తెలిపాయి. ఈ సందర్భంగా పులివెందులలో నిర్వహించే బహిరంగ సభలో ఆయన పాల్గొని ప్రసంగిస్తారని పేర్కొన్నాయి. తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తే రాష్ట్రంలో సంపదను సృష్టించే విధంగా కార్యాచరణ రూపొందిస్తామని ఆ పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడు తెలిపారు. శ్రీకాకుళం జిల్లా పర్యటనలో భాగంగా ఈరోజు ఆయన శ్రీకాకుళంలో మహిళలతో నిర్వహించిన ముఖాముఖి కార్యక్రమంలో మాట్లాడుతూ రాష్ట్రం అభివృద్ధిని సాధించేలా ప్రణాళికలను సిద్ధం చేస్తున్నామని తెలిపారు. జులై నెలకు సంబంధించిన ప్రత్యేక ప్రవేశ దర్శన టికెట్లను తిరుమల తిరుపతి దేవస్థానం టీటీడీ ఆన్లైన్లో ఈరోజు విడుదల చేసింది. జులై నెలకు సంబంధించిన ప్రత్యేక ప్రవేశ దర్శనం టికెట్లతో పాటు అంగప్రదక్షిణం టోకెన్లను, వయోవృద్ధులు, వికలాంగుల దర్శన టోకెన్లను టీటీడీ విడుదల చేసింది. కాగా శ్రీవారి సేవా కోటాను 27న ఉదయం 11 గంటలకు, నవనీత సేవా కోటాను మధ్యాహ్నం 12 గంటలకు, పరకామణి సేవా కోటాను మధ్యాహ్నం 1 గంటకు ఆన్లైన్లో విడుదల చేయనున్నట్లు టీటీడీ తెలిపింది. మలేరియా నియంత్రణ అందరి బాధ్యత అని పార్వతీపురం మన్యం జిల్లా వైద్య ఆరోగ్య శాఖాధికారి డాక్టర్ బి జగన్నాథరావు పిలుపునిచ్చారు. ఈ మేరకు జిల్లా ఆరోగ్య కార్యాలయంలో ఆయన ఈరోజు మాట్లాడుతూ జిల్లాలో గిరిజన ప్రాంతం ఎక్కువ మేర విస్తరించి ఉన్నందున మలేరియా నియంత్రణకు మరింత కృషి చేయాలని, సిబ్బంది, శాఖల సమన్వయంతో పనిచేయాలని, మలేరియా ప్రభావిత గ్రామాల్లో దృష్టి సారించి కార్యాచరణ చేపట్టాలని తెలిపారు. పోస్టల్ శాఖ అమలు చేస్తున్న వివిధ పథకాలు, ఖాతాలపై ఆ శాఖ ఆధ్వర్యంలో విజయనగరంలో ఈరోజు అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు. జనంలోకి మనం కార్యక్రమంలో భాగంగా ఈరోజు విజయనగరం పట్టణంలో పోస్టల్ సిబ్బంది ర్యాలీ నిర్వహించారు. అనంతరం హెడ్ పోస్టాఫీస్ ఆవరణలో ప్రత్యేక మేళా చేపట్టారు. 10 సంవత్సరాల లోపు బాలికలకు సుకన్య సమృద్ధి ఖాతా, మహిళల కోసం మహిళా సమ్మాన్ ఖాతాలు అందుబాటులో ఉన్నాయని వీటిని వినియోగించుకోవాలని కోరారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు.
ఖచ్చితమైన సమాచారం, నిష్పాక్షికమైన విశ్లేషణలు, విశ్వసనీయ వార్తా ప్రసారాలకు వేదిక ఆకాశవాణి. దేశ ఆర్థిక, రాజకీయ, సామాజిక, సాంస్కృతిక అంశాలకు సంబంధించిన నిరంతర వార్తా విశేషాల కోసం ఆకాశవాణి సామాజిక మాధ్యమ వేదికలైన news on air YouTube channel ను, newsonair.gov.in website ను, ట్విట్టర్లో ఆల్ ఇండియా రేడియో న్యూస్ ను వీక్షించండి. తెలుగు ప్రాంతీయ వార్తా విశేషాల కోసం ఆకాశవాణి న్యూస్ విజయవాడ మరియు Akashvani news Visakhapatnam YouTube channels ను వీక్షించండి.
రానున్న సార్వత్రిక ఎన్నికలను పకడ్బందీగా నిర్వహించనున్నట్లు పల్నాడు జిల్లా కలెక్టర్ శివశంకర్ తెలిపారు. నరసరావుపేటలోని కలెక్టర్ కార్యాలయంలో కలెక్టర్ ఈరోజు మీడియా సమావేశంలో మాట్లాడుతూ ఈ నెల 26న నామినేషన్ల పరిశీలన ఉందని, అదేవిధంగా 29వ తేదీ వరకు ఉపసంహరించుకునేందుకు అవకాశం ఉంటుందన్నారు. జిల్లాలో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పోలీసు బందోబస్తును ఏర్పాటు చేశామని కలెక్టర్ పేర్కొన్నారు. మరోసారి అధికారం వస్తే రాష్ట్రంలో సంక్షేమ పాలన కొనసాగిస్తామని వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ అధినేత ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి తెలిపారు. శ్రీకాకుళం జిల్లాలోని టెక్కలి నియోజకవర్గం అక్కవరంలో ఈరోజు మేమంతా సిద్ధం సభ నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ 5 ఏళ్ల పాటు సంక్షేమ పథకాలను అందించామని గుర్తు చేశారు. గత ఎన్నికల్లో ఇచ్చిన హామీలను నెరవేర్చామని ఆయన పేర్కొన్నారు. ఇదిలా ఉండగా మేమంతా సిద్ధం బస్సు యాత్ర ఈ రోజుతో ముగిసింది. రాష్ట్రంలో లోక్సభ, అసెంబ్లీ ఎన్నికల్లో పోటీ చేయడానికి నామినేషన్లు దాఖలుకు గడువు ముగుస్తూ ఉండడంతో వివిధ పార్టీల నుంచి అభ్యర్థులు నామినేషన్లు దాఖలు చేస్తున్నారు. ఏడవ రోజు అయిన ఈరోజు పలువురు అభ్యర్థులు నామినేషన్లు దాఖలు చేశారు. శ్రీకాకుళం పార్లమెంటు నియోజకవర్గం నుంచి తెలుగుదేశం పార్టీ ఎంపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న కింజరపు రామ్మోహన్ నాయుడు జిల్లా ఎన్నికల అధికారి డాక్టర్ మంజీర్ జిలానీ సమూన్కి నామినేషన్ పత్రాలు అందజేశారు. అనకాపల్లి లోక్సభ స్థానానికి భారతీయ జనతా పార్టీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న సీఎం రమేష్ ఈరోజు నామినేషన్ దాఖలు చేశారు. విశాఖ తూర్పు శాసనసభ స్థానం నుంచి వైసీపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న ఎంవివి సత్యనారాయణ, విశాఖ పశ్చిమ నియోజకవర్గం నుంచి టీడీపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న పి గణబాబు నామినేషన్లను దాఖలు చేశారు. ఉపరితల ఆవర్తనం ప్రభావంతో రాష్ట్రంలో పలు జిల్లాలలో తేలికపాటి నుంచి ఒక మోస్తరు వర్షాలు కురిసే అవకాశముందని అమరావతిలోని భారత వాతావరణ శాఖ తెలిపింది. అదేవిధంగా కొన్ని చోట్ల వడగాలులు వీచే అవకాశముందని పేర్కొంది. దక్షిణ కోస్తా జిల్లాలతో పాటు రాయలసీమలో వేడి తేమతో కూడిన అసౌకర్యమైన వాతావరణం ఏర్పడే అవకాశముందని వివరించింది. సార్వత్రిక ఎన్నికలను ప్రశాంతమైన వాతావరణంలో నిర్వహించేందుకు అన్ని ఏర్పాట్లు చేస్తున్నట్లు చిత్తూరు జిల్లా ఎస్పీ మణికంఠన్ తెలిపారు. చిత్తూరు నగరంలోని ఎస్పీ కార్యాలయంలో ఆయన ఈరోజు పాత్రికేయులతో మాట్లాడుతూ జిల్లాలోని 26 సమస్యాత్మక పోలింగ్ కేంద్రాలను ఇప్పటికే గుర్తించామన్నారు. అలాగే రౌడీ షీటర్లకు సంబంధించిన 89 ఆయుధాలను స్వాధీనం చేసుకున్నామన్నారు. రౌడీ షీటర్లపై నిఘా ఉంచామని, ఎన్నికలకు ముందు వారిని బైండోవర్ చేస్తామన్నారు. లింగ నిర్ధారణ పరీక్షలు నిర్వహిస్తే కఠిన చర్యలు తప్పవని శ్రీకాకుళం జిల్లా వైద్య ఆరోగ్య శాఖాధికారి డాక్టర్ బి మీనాక్షి హెచ్చరించారు. జిల్లాలో విస్తృత స్థాయిలో 3 డివిజన్ల పరిధిలో ఉన్న స్కానింగ్ కేంద్రాలను తనిఖీ చేయాలని ఆదేశించారు. ఇందులో భాగంగా ఈరోజు శ్రీకాకుళం నగరంలో పలు ఆసుపత్రుల్లో ఆమె ఆకస్మిక తనిఖీలు చేపట్టారు.
తిరుపతిలోని జాతీయ సంస్కృత విశ్వవిద్యాలయం మూడవ స్నాతకోత్సవాన్ని ఈ నెల 26వ తేదీన నిర్వహిస్తున్నట్లు ఉపకులపతి జీఎస్ఆర్ కృష్ణమూర్తి తెలిపారు. తిరుపతిలోని సంస్కృత విశ్వవిద్యాలయంలో పాత్రికేయులతో ఆయన ఈరోజు మాట్లాడుతూ స్నాతకోత్సవానికి భారత ఉపరాష్ట్రపతి జగదీప్ ధన్కర్ ముఖ్య అతిథిగా పాల్గొంటారని చెప్పారు. 580 మంది విద్యార్థులకు స్నాతకోత్సవంలో పట్టాలు ప్రదానం చేయనున్నట్లు వెల్లడించారు. ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. దేశంలో అడవులను సంరక్షించడం అత్యంత ప్రధానమని రాష్ట్రపతి ద్రౌపది ముర్ము పిలుపునిచ్చారు. మౌలిక సదుపాయాలతోనే మెరుగైన దేశ భవిష్యత్తుకు అవకాశముంటుందని భారతీయ జనతా పార్టీ అగ్రనేత ప్రధానమంత్రి నరేంద్ర మోదీ అన్నారు. విశాఖపట్నం చెన్నై ఇండస్ట్రియల్ కారిడార్ రాష్ట్రానికి ఆర్థిక వెన్నుదన్నుగా నిలుస్తోందని భారతీయ జనతా పార్టీ సీనియర్ నేత కేంద్ర మంత్రి రాజ్నాథ్ సింగ్ పేర్కొన్నారు. వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ అధినేత ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి రేపు పులివెందులలో నామినేషన్ దాఖలు చేయనున్నారు. రాష్ట్రంలో సంపదను పెంచేందుకు తెలుగుదేశం పార్టీ కృషి చేస్తుందని ఆ పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడు వెల్లడించారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం.